మనసాయెరా మాధవా నిన్ను చూడ మదిలోన దరిచేరముదమార నిను వేడ మనసాయెరా మాధవా. మల్లెలు మొల్లలు మాలతీలతలు వేయి కనులతో వేచియుండగా, మల్లెలు మొల్లలు మాలతీలతలు వేయి కనులతో వేచియుండగా, అల్లన మెల్లన పిల్లన గ్రోవితో, అల్లన మెల్లన పిల్లన గ్రోవితో అల్లరి చేయుచు ఆడేటి వేళ మనసాయెరా మాధవా నిన్ను చూడ మదిలోన దరి చేరముదమార నిను వేడ మనసాయెరా మాధవా. నందనవనమున నడిరేయి జామున కల్లలెరుగవని గొల్లభామలే, నందనవనమున నడిరేయి జామున కల్లలెరుగవని గొల్లభామలే, మోహిని యమునా మోహన మురళి, మోహిని యమునా మోహన మురళి, మురిసి మురిసి నిన్ను వెదికిన వేళ మనసాయెరా మాధవా నిన్ను చూడ మదిలోన దరి చేరముదమార నిను వేడ మనసాయెరా మాధవా. మధువును మించిన తీయని మమతను చెదరిన మనసుతో కొసరిన రాధా, ఎటుల దాటుదువో ఆనతి నీవని బిగువు వెంకమున పలికిన సత్య, స్వామి సేవకై సాధ్వి రుక్మిణి, స్వామి సేవకై సాధ్వి రుక్మిణి, నోములు నోచిన పండుగ వేళ మనసాయెరా మాధవా నిన్ను చూడ మదిలోన దరి చేరముదమార నిను వేడ మనసాయెరా మాధవా. మాధవా.